హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, రాగులు బ్రౌన్ రైస్తోని నేను దోశ చేశాను కదా, పొట్టు మినపప్పుతో. అదే పిండిలో నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి కొంచెం జీలకర్ర వేస్తానండి. కొద్దిగంత జీలకర్ర వేసి చూడండి బాగా కలపాలి. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా కలవాలి. మనము ఇట్లా కలుపుకున్నాక కొంచెం ఉప్పు చూసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసే ఉంది కాబట్టి కొద్దిగా ఉప్పు లేకపోతే ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇలా బాగా కలుపుకొని మనము మంచిగా పొంగనాలు వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మన దోశ పిండికి పొంగనాలు ఎలా వేసుకుంటామో ఇది కూడా అలాగే వస్తాయి. కానీ నేను ట్రై చేస్తున్నాను, నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను వేయడము. ఇదిగోండి పెంకు పెట్టేసుకున్న పొంగనాలు అవి. ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఒక్కొక్క స్పూను, సగం సగం స్పూన్ అయినా ఒక్కొక్క స్పూను మనం ఇట్లా తీసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక వేసేసుకుందాము. చూద్దాం, నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నా నేను. ఆ దోశ పిండికి వచ్చినప్పుడు ఈ దోశ పిండికి కూడా వస్తుందని వేస్తున్నా. రాగులు, బ్రౌన్ రైసు, పొట్టు మినప్పప్పుతో చేస్తున్నానండి. బాగా వస్తవి అని అనుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్క గరిటె వేసేసుకున్నా చక్కగా అన్నిట్లో. ఇలా వేసేసుకున్నాక మనం మూత పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ అవసరం లేదు, నేను ఎక్కువ వేసుకున్న ఆయిల్. చూడండి, టమాటా పచ్చడి కూడా చేసుకున్నా పక్కనే ఇదిగో. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి కాంబినేషన్ టమాటా పచ్చడి. వీటికి మూత పెట్టేసేసాను. ఇప్పుడు తీస్తున్నాను చూడండి, మంచిగా అవుతుంది. ఇంకా కొద్దిసేపు కావాలి పొంగనాలు. ఇదిగోండి అయిపోయింది. ఇలా తిప్పుకొని పెట్టుకుంటే చూడండి మంచి కలర్ వచ్చింది కదా, సూపర్ ఉన్నాయి, బాగా కాలినాయి కూడా. ఒక్కొక్క జాగాలో కాలదు, మనము ఇట్లా తిప్పుకొని వేసుకుందాము.
బాగా అయినాయండి, మంచి కలర్ వచ్చినాయి. వాటికంటే ఇవి బాగా వచ్చేస్తున్నాయి. ఇలా అన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటి అయితే కొంచెం మంట అనేది తలగకపోతే తొందరగా ఇది రావు. చూసారా, మళ్ళీ ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టేసేసుకొని కింద కూడా మళ్ళీ తిరిగేసినాం కాబట్టి చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ ఉన్నాయి కదా. చూడండి మళ్ళీ తిరిగేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా కాలినాయి కదా. ఇదండి ఇవి రాగుల రాగులు మినపప్పు పొంగనాలండి, చాలా బాగుంది. పచ్చడితో నేను తింటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.